Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో అయితే మెత్తటి ఇడ్లీలోకి దోసకాయ పచ్చడి అయితే తయారు చేసి చూపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా దానికంటే ముందు మేము ఇలాంటి వీడియోస్ ఇంకా పెడతానే ఉంటాము. ఇలా పెట్టి అలా పెట్టగానే మీకు రావాలంటే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మా ఛానల్ని అయితే. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడైతే మేము ఇట్లా పెట్టంగానే అట్లా మీకు వచ్చేస్తుంది. చేసేసారా? తొందరగా చేసేసుకోండి, ఇంకెందుకు లేటు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే దోసకాయ పచ్చడికి ఏమేమి కావాలత్తమ్మా?
ఇప్పుడైతే దోసకాయ, కొత్తిమీర, రెండు టమాటాలు, కొంచెం మరీ ఎక్కువ కాకుండా చింతపండు, ఇవైతే కొంచెం కారమే ఉంటాయి. ఇవి ఒక ఆరు పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు, ఇవన్నీ మంచిగా పొట్టు ఇది పొట్టు తీసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకొని రోటి పచ్చడి చేస్తున్నాం మనం ఇప్పుడు ఇది.
ఓకే అత్తమ్మ. ఓకే అత్తమ్మ. ఇవి స్పైస్ ఎక్కువనే ఉంటాయి కదా మరి?
అందుకని మనం చింతపండు వేస్తున్నాం, దోసకాయ వేస్తున్నాం, టమాటాలు చచ్చిపోతుంది కారం. లేదు అంటే మరీ సప్పగా తింటే కూడా బాగుండదు కదమ్మా. అందుకని మనం తక్కువ వేసుకున్నాం. నిన్న మనం ఎక్కువ వేసుకున్నాం కదా కాయలు, ఈరోజు ఇవి ఎక్కువ కారం ఉంటాయి కాబట్టి ఇంతే చాలు.
ఓకే అత్తమ్మ.
అందుకని ఈ టమాటా పచ్చడికు దోసకాయ పచ్చడి, రెండు టమాటాలు ఇవి వేసుకుంటే బాగుంటుంది. మనం ఎలా తయారు చేయాలన్నా ఇవి ఫ్రై అయినాక రోట్లో వేసి చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాం.
ఓకే అత్తమ్మ. మసా సో దోసకాయ అయితే ఇట్లా తొక్క తీసుకుంటున్నాము.
తొక్క తీసుకుంటే ఏమవుతుందంటే మంచిగా ఉంటుంది.
తొక్క చేదు అవుతుంది కదా అత్తమ్మ?
చేదున్నా లేకున్నా కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు.
ఆహా, తొక్కతో తినడానికి.
ఈజీ పచ్చడమ్మా ఇది, మంచిగా ఉంటుంది. దోశలకు కానీ, చే మళ్ళీ ఏంటి ఇడ్లీకి కానీ, చపాతీకి కానీ, మళ్ళీ జొన్న రొట్టెకి కానీ బాగుంటుంది ఇది. అన్నంలో కూడా తిన్నా కూడా బాగానే ఉంటుంది.
ఇంకా అన్నిట్లోకి దేంట్లోకైనా ఈజీగా తినేసేయచ్చు.
అన్నీ
చపాతీలోకి కూడా బాగుంటుంది కదా అత్తమ్మ?
బాగుంటుంది బాగుంటుంది అమ్మా. ఇప్పుడైతే దోసకాయ కట్ చేసుకుందాం మనం.
ఓకే అత్తమ్మ.
దోసకాయ పచ్చడి చేసుకుందాం అనుకున్నాం కదా. గింజలు గింజలు ఉంచుకునే వాళ్ళు ఉంచుకుంటారు కొంతమంది, మనమైతే తినం గింజలు.
ఓకే అత్తమ్మ. మరి గింజలు ఉంచితే మంచిగా ఉంటుంది అత్తమ్మ టేస్ట్?
పుల్లగా అవుతుంది, మంచిగానే ఉంటుంది. కానీ ఇక కొందరు ఇష్టం, ఉంచుకునే వాళ్ళు ఉంచుకుంటారు, తీసేసే వాళ్ళు తీసేస్తారు. ఇక వాళ్ళ ఇష్టాన్ని బట్టి గింజలు ఇష్టం.
ఓకే అత్తమ్మ.
ఇక అయితే ఇట్లా కట్ చేసుకోవాలమ్మా, చిన్నగానే కట్ చేసుకోవాలి, ఉడకాలి కదా మళ్ళీ నూనెలో.
అవునత్తమ్మ.
ఇక మంచిగానే ఉంటుంది దోసకాయ పచ్చడి. మంచిగా దోశలకు కానీ, ఇడ్లీకి కానీ, వేడి వేడి అన్నంలో కానీ మంచిగా ఉంటుంది.
ముందు పల్లీలు వేయించుకోవాలి కొన్ని, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం
పచ్చిమిర్చి లేకపోతే అది కారం వేసుకోవచ్చు, ఎండుమిర్చిలు వేసుకోవచ్చు.
ఎండు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఇందులో వేసుకోవచ్చు. మనం ఎట్లా తినాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చితో తింటే అట్లా, ఎండు మిరపకాయలు తినేటోళ్ళు ఎండు మిరపకాయలు తినచ్చు, అది మన ఇష్టం. కానీ పచ్చిమిరపకాయలతో చేస్తే బాగుంటుంది. ఇంక ఇది
ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చితో మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది, టేస్టీగా మంచిగా ఉంటుంది.
అయిపోయింది అత్తమ్మ కట్ చేయడం.
అవైతే అయిపోయినాయి. మనం మళ్ళీ రెండు పచ్చిమిర్చి అది రెండు టమాటాలు తీసుకున్నాం కదా, రెండు
ఓకే అత్తమ్మ.
కట్ చేసుకుందాం ఇట్లా.
ఇంకా ఇంకా టమాటాలు పెద్దగా కట్ చేసుకున్నా ఏం కాదు కదా అత్తమ్మ.
ఎందుకంటే ప పచ్చళ్ళకు కాబట్టి ఎట్లా వేసుకున్నా ఏం లేదు,
పచ్చిమిర్చి కట్ చేస్తారా అట్లనే వేసేస్తారా?
అట్లే వేస్తాం.
ఓకే అత్తమ్మ.
ఇది కంచుడు ఇందులో మంచిగా ఎగుతాయి, మంచిగా మగ్గుతాయి.
ఓకే అత్తమ్మ.
ఇప్పుడైతే పల్లీలు వేసుకుందామమ్మా. వేడే వేడైంది కంచుడు,
ఓకే అత్తమ్మ.
ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మంచిగా.
పల్లీలు ఒకటి డ్రై రోస్ట్ చేసుకోవాలి అత్తమ్మ. ఆయిల్లో వేయాల్సింది లేదా వీటిని?
లేదు లేదు, ఇవి ఇట్లనే చేసుకోవాలి.
ఓకే.
వేపుకుంటే బాగుంటాయి, ఇట్లయితేనే బాగుంటాయి. ఆయిల్లో కంటే ఇట్లనే బాగుంటాయి ఇవి. వేగాలి అవి మంచిగా. నూనె చాలు
ఒక పావు నూనె.
చాలు. ఎందుకంటే మూత వేసుకుందాం.
ఓకే, పెట్టేసేయండి అత్తమ్మ.
ఇవైతే గోళ్ళే అమ్మా నూనెలా.
ఓకే అత్తమ్మ.
ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇవి ఇట్లా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ నూనెల్లో ఇవి వేసుకోవాలి.
ఓకే అత్తమ్మ.
దోసకాయ ముక్కలు అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఈ నూనె అవసరమే ఉండదు.
ఆహా! మళ్ళీ వేయాల్సింది లేదు ఇంకా.
ఇక ఇట్లా వేసినాక కొంచెం మూత పెట్టుకోవాలి, మగ్గుతాయి.
హ్మ్. ఆ!
మగ్గాక తర్వాత టమాటా చింత ఇట్లా కలుపుకుంటుండాలమ్మా.
ఆ! ఓకే అత్తమ్మ.
కలుపుకున్నాక కొంచెం పసుపు వేసుకుందాం,
హ్మ్.
కొంచెం
ఓకే అత్తమ్మ.
కొంచెం చింతపండు
హ్మ్.
నూనెలో వేసుకుంటే బాగుంటుంది. ఒక రెండు టమాటాలు కట్ చేసినాం కదా మనం, అవి రెండు టమాటా ముక్కలు.
ఆ! ఓహ్!
మూత పెట్టుకుందాం.
హ్మ్.
వేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇందులో నూనెల్లో మగ్గుతుంది అన్నట్టు, నూనెలో మగ్గితే మంచిగా ఉంటుంది.
ఆ! ఓకే అత్తమ్మ.
ఇంకా
హ్మ్.
ఇక జీలకర్ర పచ్చి వేసుకుందాం ఇందులో వద్దు, స్మెల్ మంచిగా వస్తుంది అట్లయితే.
ఆ! ఓకే అత్తమ్మ.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం.
హ్మ్. ఓకే అత్తమ్మ.
మూత పెట్టుకుంటే ఇక కొత్తిమీర మగ్గుతుంది కదా.
పెట్టేసి. హ్మ్.
ఇప్పుడు పల్లీలు వేసుకుందాం.
హ్మ్. ఓకే అత్తమ్మ.
పల్లీలు వేసుకొని ఇట్లా దంచుకోవాలి, పొట్టు తీయకుండా ఏం లేదు.
హ్మ్. ఆ! ఫస్ట్ పల్లీలు ఒకటేసుకొని దంచేసుకోవాలి.
వద్దు నాన్న, అది కాలుతుంది.
ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాం.
ఆ! ఓకే అత్తమ్మ.
ఇట్లా చేసుకోవాలి, ఇట్లా దంచుకోవాలి.
ఆ!
దంచుకుంటే కమ్మగా ఉంటుంది.
ఓకే అత్తమ్మ.
పల్లీలు కూడా మంచి హెల్త్కి, పల్లీలు కానీ దోసకాయలు కానీ టమాటాలు అన్నీ మంచివే కదా.
హ్మ్. హ్మ్. దోసకాయ కర్రీతో నచ్చినప్పుడు ఇట్లా మంచిగా పచ్చడి చేసుకుంటే హ్మ్.
ఇట్లా కూడా బాగానే ఉంటుంది.
మంచిగా.
కర్రీ కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇక అందుకని ఇప్పుడైతే వేసుకుందాం.
ఓకే అత్తమ్మ, వేసేయండి.
దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ నూనెలో వేపుకున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు వేసుకోవాలి. రోటి పచ్చడి అంటేనే ఇట్లా గరుకు గరుకుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఆ!
ఇక నీళ్ళు కొంచెం లూజ్ కావాలనుకున్నాను, కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
మరి నీళ్ళేస్తే మంచిగా ఉంటుంది అత్తమ్మ, ఖరాబ్?
ఎక్కువ రోజులు ఉండదు ఇక, పొద్దునకి సాయంత్రానికి అయితేనే ఉంటుంది.
హుహు. ఆహా!
లేదంటే రేపు పొద్దున ఒక రోజు ఒక రోజున్నర ఉంటుంది.
హ్మ్.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటుంది, రెండు రోజులు అయినా ఉంటుంది. కానీ ఇక బయట పెట్టుకున్నట్టు ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాం.
ఆ! ఓకే అత్తమ్మ.
కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఎక్కువ వేసుకో చేదవుతుంది.
హ్మ్. ఆ! ఓకే అత్తమ్మ.
ఇట్లా మొత్తం పొట్టు తీయాల్సిన అవసరం లేదు.
టేస్ట్ ఎన్హాన్స్ అయితది కాబట్టి. హ్మ్.
కొంతమంది వేసుకోరు, అవి తినని వాళ్ళు కూడా వేసుకోకున్నా పర్వాలేదు, మంచిగానే ఉంటుంది.
హ్మ్. ఏసుకోకున్నా పర్లేదు. ఏసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అయితది ఇంకా వెల్లుల్లిది.
ఇన్ని వేసుకోవాలి.
హ్మ్.
కచ్చపచ్చగానే ఉండాలి ఇది.
ఓకే అత్తమ్మ.
కచ్చపచ్చగా ఉంటేనే మంచిగా ఉంటుంది తింటుంటే.
హ్మ్.
మిక్సీలో అయితే ఇక మెత్తగా పేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఇట్లా ఇట్లా అనుకోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే మళ్ళీ కింది దంగిపోతుంది, పైన అట్లనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
మరి బాగా మెత్తగా ఉండొద్దు, ఇట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇక ఇట్లయితేనే రోటి పచ్చడి.
హ్మ్.
ఇక మెత్తగా చేసుకుంటే మళ్ళా మిక్సీలో వేసుకున్నట్టు అవుతుంది.
మిక్సీ పచ్చడి ఇగ అది.
ఇట్లా ఉంటేనే బాగుంటుంది.
హ్మ్.
ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసుకొని తినండి అమ్మ, కమ్మగా ఉంటుంది. ఇక ఇక గిన్నెలకి ఎత్తుకుందాం.
హ్మ్. ఓకే అత్తమ్మ.
ఇడ్లీకి కానీ దోశకు కానీ బాగుంటుంది.
హ్మ్. ఇప్పుడైతే ఇడ్లీలు తయారు చేస్తున్నాం.
మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వకు ఒక గ్లాసు మినపప్పు. అయితే గ్రైండర్లో వేసుకుంటేనే ఒక గ్లాసు పోసుకోవాలి, మిక్సీలో అయితే గిలాస సగం పోయాలి.
ఓకే అత్తమ్మ.
గిలాస సగం మినపప్పు, మూడు ఇడ్లీ రవ్వ.
హ్మ్.
ఇక మనం గ్రైండర్లో వేసుకుంటే ఒక గ్లాసు చాలు, ఇట్లయితే మంచిగా
హ్మ్. ఆహా! గ్రైండర్‌లో ఏసుకుంటే ఎక్కువొస్తాయి కాబట్టి పప్పు ఇంకా హ్మ్.
ఇడ్లీలు కూడా మంచిగా అవుతాయి.
మంచిగా మెత్తగా.
తెల్లగా మంచిగా ఉంటాయి, పువ్వులు ఉన్నట్టుంటాయి.
హ్మ్.
ఇట్లా మంచిగా కడుక్కొని ఇట్లా నూనె పోసుకోవాలి. ఇట్లా దీనివల్ల ఏమవుతుందంటే అతుక్కో ఇడ్లీలు
ఆహా! కడుక్కుంటే వీటిని ఇడ్లీ ఊడొస్తాయి మంచిగా.
మంచిగా వస్తుంది.
హుహు.
నీళ్ళతోటి ఇట్లా కడిగేసుకుంటే కూడా ఎక్కువ అవసరమే లేదు.
హ్మ్.
ఇట్లా నీళ్ళతోటి కడిగి మనం వేసుకున్నాం అనుకో, అంటుకొని అంటుకోవు ఇడ్లీలు.
హ్మ్. ఆహా!
ఉప్పు వేసుకుందాం. మనం నిన్న వేసుకోలే కదా, ఇంత వేసుకుందాం.
ఓకే అత్తమ్మ. సో రుబ్బి పెట్టినప్పుడు వేసుకోవద్దు, ఓన్లీ చేసుకునేటప్పుడు వేసుకోవాలి సాల్ట్.
ఎందుకంటే పుల్లగా అయిపోతుంది.
ఆహా.
కలపాలి. వేసుకుంటే పొంగిపోతాయి.
కొంచెం కొంచెమే వేసుకోవాలి.
ఇడ్లీలన్నీ ఇట్లనే వేసుకొని స్టాండ్కి పెట్టుకోవాలి. పెట్టుకుంటున్నాము.
ఓకే అత్త.
ఒక నిమ్మకాయ వేసుకున్నాం, ఎందుకంటే గిన్నె నల్లగా కాకుండా.
ఆహా.
దానివల్ల గిన్నె నల్లగా కదా, ఎప్పుడు తెల్లగానే ఉంటుంది. ఇట్లా పెట్టుకొని ఇక మూత పెట్టుకోవాలి.
ఓకే అత్తమ్మ.
నేను పెడతా. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇక మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి.
ఓకే అత్త.
ఇడ్లీ అయితే అయింది.
ఓ
పోయిండా బాత్రూమ్ పోయిండా?
చూసిర్రా, ఫస్ట్ వేసినప్పుడు ఎట్లా ఉండనో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నది. గిన్నె నల్లగా కాలేదు, అదే నిమ్మకాయ వేయడం వల్ల ఇట్లా నల్లగా కాకుండా ఉంటుంది.
మనం అప్పుడు నీళ్ళతోటి కడిగి పెట్టుకున్నాం కదా ఇది.
అవునత్తమ్మ.
అయితే దా దానివల్ల ఏంటంటే ఇట్లా అంటుకోదు మనకి.
వచ్చినాయట. ఇంకా పెట్టుకుందాం వేరే
ఎప్పుడైనా ఇట్లా కడుక్కొని పెట్టుకోవాలి.
చూడు, వేరే పెట్టు.
ఇడ్లీకి కొంచెం పదనలాగా ఉండాలి, అప్పుడే బాగుంది.
మళ్ళీ నెక్స్ట్ పెట్టేవి కూడా ఆయిల్, ఇంకా
అవసరం లేదు ఇక అప్పుడు.
ఏడు ఏడు
అప్పుడు ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది వాటికి.
ఏ
ఎంత బాగున్నాయి చూడు. ఇట్లా చుంచుకుంటే చాలు, ఇలా చినిగిపోతూ ఉంటాయి.
తెల్లగా బాగున్నాయి అత్తమ్మ.
అమ్మో,
మెత్తగా బాగుంటాయి ఇడ్లీలు. చూడు,
అవునత్తమ్మ, మంచిగా వచ్చినాయి.
గట్టిగా కాకుండా మెత్తగా వస్తాయి.
హ్మ్.
ఇది చట్నీ పెట్టుకొని తినాలి.
ఓకే, వేసేయండి అత్తమ్మ చట్నీ.
కారం ఎక్కువ లేదు, మంచిగా ఇట్లా తినొచ్చు.
ఇది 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 ఎవరు?
హ్మ్.
ఇట్లా పెట్టుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇడ్లీల మీద.
ఆ!
ఇట్లా పెట్టుకొని తింటే ఇంకా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
అదేంటి అది అదేంటి?
సో చూసిర్రు కదా, మంచిగా మా మెత్తటి ఇడ్లీలు ఇంకా దోసకాయ రోటి పచ్చడి సూపర్గా టేస్ట్ ఉన్నాయి. మాకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది. అసలు మిస్ చేసుకోరు. ఇంకా ఎప్పుడు ఇడ్లీలు చేసినా ఇదే దోసకాయ పచ్చడి చేసుకోవాలన్నంతలా ఉంది. ఇడ్లీకనే కాదు దోశలోకైనా చేసుకోవచ్చు, దానికి కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.